ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ పదకొండవ రాశి kumbha rasi వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని lakota prashna shastram, chintamani శాస్త్రం చెప్తారండి అంటారండి. దాని ప్రకారం తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి kumbha rasi వారి జ్యోతిష్య బలం విశేష బలం ఎలా ఉందో చూద్దామండి. kumbha rasi వారి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి. త్రికారణ శుద్ధిగా ఏ పని చేసినా వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ అడగడుగున ఆటంకాలు కలుగుతాయి వారి జాతక బలంలో. ముఖ్యంగా సోదరి సోదర భావంలో విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సమస్యలు సట్టు చాలా వరకు చుట్టుముట్టే అవకాశం ఉంది వారి పేరు మీద. దశబలం మంచిగా ఉంది. శతతార నక్షత్రం, శతభిష నక్షత్రం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పూర్వభాద్ర నక్షత్రం వారికి ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటుంది. ఎనిమిదవ తేదీ, పదిహేడవ తేదీ కానీ వీరి జాతకంలో ఇరవై ఆరవ తేదీలో పుట్టిన వారికి మాత్రం చాలా వరకు మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరికి ఎల్నాటి శని ప్రభావం బలం చాలా వరకు ఉన్నది కాబట్టి గ్రహరీత్యా గురుగ్రహ గవ్వలు పడ్డాయి, మూడు గవ్వలండి. శుభయోగం ఉంది, గురుబలం ఉంది. వీరి జాతకానికి ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. కానీ మాత్రం వీరికి అడగడుగున ఇబ్బందులు ఉంటాయండి. పోరాట శక్తి ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మాత్రం ఆత్మవిశ్వాసం చాలా వరకు ఉంటుంది వీరి పేరు మీద. నాయకత్వ లక్షణం చాలా ఉంటుంది. సనాతన ధర్మం పాటించే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో వీరు ఏ వృత్తి చేసేవారైనా సరే ఖచ్చితంగా కూలి కూలి పనిచేసే కాడ నుంచి పడితే కోటేశ్వరుల వరకైనా సరే ఆత్మవిశ్వాసం చాలా ఉంటుంది. అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టరు అనేది విధి అనేది వీరికి పరీక్ష పెడుతూ ఉంటుంది చాలా వరకు. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మూడు గవ్వలు పడ్డాయండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం ఉద్యోగంలో ఆకస్మికంగా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. వారి మీద లేనిపోని నిందలు, కేసులు వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆకస్మికంగా అనారోగ్యంలో పాలయ్యే అవకాశం ఉంది. అలాగే కీళ్ళ నొప్పులు, వెన్ను నొప్పులు దరితీసే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం ఈనాటి శని ప్రభావం ముఖ్యంగా లాస్ట్ ఘడియలో మాత్రం ఆయుష్ మీద, అలాగే కీళ్ళ మీద, నరాల మీద, అలాగే చర్మం మీద, అలాగే కుటుంబం మీద, అలాగే సంతానం మీద, అలాగే ధనం మీద ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుందండి. ఇబ్బందులు, చిక్కులు, చికాకులు పోవడానికి వారు ఖచ్చితంగా మాత్రం నవగ్రహ ఆరాధన చేయటం, శనేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా ఆదాయ ఖర్చు విషయాల్లో మాత్రం ఏదో రకంగా వీరికి ధనం అందే అవకాశం ఉంటుంది. ఒక రకంగా కాకుండా నాలుగు రకాలుగా ధనం అందుతుంది. ఆదాయానికి లోటు ఉండదు. కానీ మాత్రం వీరి జాతకంలో నిలకడ ఉండదండి. ఏదన్నా ఒక పని కలుగుతూనే ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం శుభకార్యరీత్యా కూడా మాత్రం చాలా వరకు తిరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని కార్యక్రమాల రీత్యా కూడా ఎక్కువ తిరిగే అవకాశాలు ఉంటాయి. దాని మూలంగా అలసట అనేది చాలా ఉంటుంది, నిద్రాభంగం ఉంటుంది, ఆహార విహారంలో కూడా తేడా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదు వారి పేరు మీద. కానీ ముఖ్యంగా మాత్రం వారి జ్యోతిష్యం మాత్రం లేనిపోని నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యాపారస్తుల మీద.
లేనిపోని చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వారు చేసే వ్యాపారం సక్రమైందా అయినా అయింది కూడా మాత్రం వారి మీద ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా పాటించాలి. ముఖ్యంగా విద్యార్థులు గురుబలం మంచిగా ఉంది కాబట్టి విద్యలో కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ మాత్రం ఇంటి వారితో మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నది. స్నేహితులతో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. స్త్రీలకు మాత్రం చాలా వరకు శుభయోగం ఉంటుంది. ఆ శుభయోగం ఇంకా కలగాలంటే మాత్రం గౌరీ పూజ చేయాలి, గౌరీ వ్రతం చేయాలి, చాలా వరకు మంచిది. అలాగే మాత్రం మరి జాతకంలో అష్టమి రోజు దుర్గమాత పూజ చేయాలి. అమావాస్య ఘడియల ఏదన్నా మాత్రం కులదేవతకు ఆరాధన చేయాలి. మైసమ్మ కావచ్చు, పోచమ్మ కావచ్చు, అలాగే గంగానమ్మ కావచ్చు, ఏదన్నా అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఒక్కొక్క కులానికి, ఒక్కొక్క ఒక్కొక్క వర్గానికి, ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క దేవత ఉంటుంది. అలా చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఈ శ్రావణ మాసంలో మాత్రం చాలా వరకు శుభ అశుభ యోగాలు సరిసమాన యోగం ఉన్నాయండి. విదేశయానం, ఏరే రాష్ట్రం ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. శుభకార్యరీత్యా మాట్లాడుకోవాలనుకునేవారు కూడా మాత్రం వాయిదా వేసుకోవడం మంచిది. కానీ మాత్రం ముఖ్యంగా శుభకార్యాలు దగ్గరకు వచ్చి దూరం అయ్యాయి, దూరం వచ్చి దగ్గరకు అయ్యాయి, ఇలాంటి సంఘటనలు అయ్యే అవకాశాలు ఉంటాయి. దగ్గరకు వచ్చిన సంబంధాలు దూరం అవుతాయి, దూరం సంబంధాలు దగ్గరకు అవుతాయి. అలాగే అందరికీ అందుబాటులో ఉన్న పని కూడా మాత్రం ఆటంకాలు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఏ నిర్ణయమైనా ఒకటికి పది సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా వరకు మంచిది వీరి జాతక బలాన. రెండవసారి గవ్వలేసి చూద్దామండి ఎలా ఉందో kumbha rasi వారి పేరు మీద. రెండవసారి గవ్వలేసినా ఇంకా మూడు గవ్వలు పడ్డాయండి. విష్ణు, విశ్వ, బ్రహ్మ. అలాగే మాత్రం తామస గుణం, రజస గుణం, సత్విక గుణం, మూడు గుణాలు ఉంటాయి. తామస గుణం అంటే రాక్షస వర్గం, రజస గుణం అంటే సరిసమాన వర్గం. కానీ మాత్రం సాత్విక గుణం అంటే దైవగుణం. ఈ దైవగుణం ఈ లోకంలో అయితే చాలా వరకు తక్కువ మందికే ఉన్నది. నైంటీ పర్సెంట్ మాత్రం లేదండి, టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది. కానీ ఆ టెన్ పర్సెంట్లో కూడా చాలా వరకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరు ఏదైనా సరే మాత్రం సాత్విక గుణంలో నడవడం మంచిది. వీరి జాతక బలానికి అంటే నిదానం నడవటం మంచిది. కానీ ఎవరు ఎవరైనా పెట్టాలని ఇబ్బంది పెడితే నిదానం నడవాలనేది నా ఉద్దేశం కాదు. అని మీరు చేసే పనులు మాత్రం చాలా ఆలోచించి నిదానంగా చేస్తే మంచిది. అలాగే మీ జాతక బలానికి చూడాలంటే మాత్రం kumbha rasi వారి జాతకంలో నిరుద్యోగులు మాత్రం శుభవార్తలు వినే అవకాశం ఉంటుందండి. అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి ఏమైనా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ధనపరంగా కావచ్చు, లేదా మాత్రం వాళ్ళు పెరగాలనుకునడానికి కావచ్చు, ప్రమోషన్ల గురించి కావచ్చు, బదిలీల గురించి కావచ్చు, ఆ సమస్యలు వారికి ఒక దారి చూపించే అవకాశం ఉంటుంది. ఎల్నాటి శని ప్రభావం ఉన్నా సరే మాత్రం గురుబలం, రాహుబలం మంచిగా ఉంది కాబట్టి చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అన్నదమ్ముల సహకారం కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. కానీ సంతానం నుంచి ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉంటాయండి. చిన్నపిల్లలే కాదు సంతానం, పెద్దవారైనా సరే ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉంటాయి. ఇది కరెక్ట్ మాత్రం ముఖ్యంగా మాత్రం ఈ సంవత్సరం ఏ పని చేసినా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ప్రతి నెల ఒక ఇబ్బంది ఉంటుంది. ఈ నెల కూడా మాత్రం కొన్ని ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా గృహ నిర్మాణ విషయం కావచ్చు, ఇల్లు అమ్మటం కొనడం కావచ్చు, తీసుకోవడం కావచ్చు, స్థలం తీసుకోవడం కావచ్చు, మార్చడం కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు, ఇబ్బందులు తప్పవండి. రాబోయే కాలం బాగుంటుంది వీరికి. ఈ ఆగస్టు నెల మాత్రం వారికి కలిసి రాదు వారి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం గురుగ్రహ గవ్వలు పడ్డాయండి. గురువు బలం ఉన్నది కానీ శని బలం బాగలేదు వీరి జాతక బలానికి. దృష్టి దోషం కూడా అధికం ఉన్నది వీరి జాతక బలానికి. బుధవారం బుడిద గుమ్మడికాయ ఇంటి ముందు కట్టడం చాలా వరకు శుభకరం ఉంటుందండి. దృష్టి అనేది తొలగిపోతుంది బుధవారం బుడిద గుమ్మడికాయ. కానీ మాత్రం ఆకుపచ్చ రంగు వస్త్రంతో కట్టడం చాలా మంచిది. అలాగే బుధాష్టమి రోజు కట్టడం కూడా మంచిది. అలాగే మాత్రం అమావాస్య రోజు ఆదివారం అమావాస్య కావచ్చు, అమావాస్య కావచ్చు, లేదా సోమవారం అమావాస్య కావచ్చు, అలాగే శనివారం కూడిన అమావాస్య కావచ్చు. ఆ రోజు మాత్రం బలి గుమ్మడికాయ ఇంటి ముందర పగలగొట్టి పక్కన పెట్టడం మంచిది. అది స్త్రీలు చేయకూడదండి, పురుషులు చేయాలి, శుభకరం ఉంటుంది. మూడోసారి గవ్వలేసి చూద్దామండి. రెండు సార్లు మూడు మూడు గవ్వలు పడ్డాయండి. మూడోసారి ఎన్ని గవ్వలు పడతాయో చూద్దామండి. మూడోసారి గవ్వలు వేసిన మాత్రం మూడే పడ్డాయండి వారి జాతకానికి. ముడి పడతలేదు వారి జాతక బలానికి. కొన్ని పనులు ముడి పడుతున్నాయి, కొన్ని పనులు ముడి పడతలేవు. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వీరు ఏ పనైనా సరే ఇంటి వ్యవహారంలో మాత్రం మూడో వ్యక్తికి మాత్రం దరిచేయనీయకపోవడం చాలా వరకు మంచిది. మూడో వ్యక్తితో ఇబ్బంది ఉంటుంది. కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, మనకు చాలా పరిచయం ఉన్న వారైనా కావచ్చు. పర్సనల్ లైఫ్లో ఉన్న దాంట్లో మాత్రం భార్యాభర్తల విషయంలో మూడో వ్యక్తి సహకారం తీసుకోకపోవడం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా వీరి జాతకంలో తొమ్మిది గవ్వలు పడ్డాయండి. మూడు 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 తొమ్మిది గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. కుజగ్రహ జాతకం ఉంటుంది. ముఖ్యంగా రుణ చిక్కులు, ఆరోగ్య చిక్కులు, అలాగే మాత్రం మీరు జాతకానికి చూడాలంటే సమస్యలు చుట్టుముట్టే అవకాశం ఉంటుంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం త్రికారణ శుద్ధిగా మాత్రం ఆ ముక్కంటికి శివునికి మాత్రం నమ్ముకుంటే చాలా వరకు శుభకరం ఉంటుందండి. అలాగే మాత్రం నవగ్రహాన్ని పూజ చేయటం, శనీశ్వరుని పూజ చేయటం కూడా చాలా వరకు మంచిగా ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారి kumbha RASI వారికి సర్వ ఫలాలు మంచిగా కలిగాలి, శుభ ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉందండి. శుభం భూయత్.